హాయ్ నమస్తే అండి, welcome to MD vari vantalu. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీగా నోటికి కమ్మగా పుల్లగా ఉండే విధంగా గోంగూర పండుమిర్చి పచ్చడి అయితే చేస్తున్నానండి. దానికోసమైతే నేను ఒక కట్ట గోంగూర తీసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇది ఒక మెథడ్ అండి. సింపుల్గా వితిన్ 2 to 3 మినిట్స్లో మనం గోంగూర పండుమిర్చి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ఏంటంటే మన దగ్గర పండుమిర్చి పచ్చడి అందరి ఇళ్లలో ఉంటుంది కదా, సో అది రెడీగా ఉన్నప్పుడు వితిన్ 2 మినిట్స్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను అంతే. సో దీనికోసమైతే మనం పొయ్యి వెలిగించుకొని ఒక బాండి పెట్టేసుకోవాలి. మనం తరిగి పెట్టుకున్న గోంగూరని ఇప్పుడు ఫస్ట్ మనం ఫ్రై చేసుకోవాలి. దానికోసం కొంచెమేనండి, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే తర్వాతకి మనం తాలింపు పెట్టుకుంటాము, అప్పుడు కొంచెం ఎక్కువగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. పచ్చళ్ళు అంటేనే కొంచెం నూనె ఎక్కువగా యాడ్ చేస్తాం కదా. జస్ట్ ఇప్పుడు ఏంటంటే గోంగూర వేయించుకోవడానికి మాత్రమే లైట్గా ఆయిల్ హీట్ అయ్యాక మనం తరిగి పెట్టుకున్న గోంగూరను యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు అయితే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి, అంటే మగ్గించుకోవాలి. ఆకుకూర తొందరగానే మగ్గిపోతుంది కదా, వితిన్ 2 మినిట్స్లో మనకి ఈ పచ్చళ్ళు అనేది చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. చూసారా, 1 మినిట్లోనే మనకి ఎలా అయిపోయింది అది. సో ఇంకొంచెం అంటే ఆ పచ్చి వాసన పోయే వరకు ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇదైతే వేగిపోయిందండి. సో ఇదేంటంటే పూర్తిగా చల్లారాలి. మనం ఇప్పటికిప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునేట్లయితే వేడి దాంట్లోనే మనం పచ్చడి కలిపేసుకోవచ్చు. లేదు ఇది నిల్వ ఉండాలి అనుకుంటే అది పూర్తిగా చల్లారాలన్నమాట, అప్పుడే మనం పచ్చడి కలుపుతాం అందులో. సో అది చల్లారే లోపల పచ్చడి కోసం అయితే పోపు రెడీ చేసుకుందాం. దీనికోసం బండి పెట్టేసుకొని, చెప్పాను కదా పచ్చడి అంటే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. సో ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోనే మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఈ మూడు వేసుకొని ఇందులోనే రెడ్ చిల్లీ కూడా కట్ చేసి వేసుకుందామండి. సో ఇవి వేగే వరకు అయితే వెయిట్ చేయాలి. సో దానికంటే ముందు మా ఛానల్కి ఎవరైతే కొత్తగా వచ్చారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక నచ్చినట్టయితే నా వీడియోస్ కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. So పోపు అయితే రెడీ అయిపోతుంది కదా. చెప్పాను కదా ఇది ఒక మెథడ్ అండి. ఏది పచ్చడి రెడీగా ఉంటే ఈ విధంగా సింపుల్గా 2-3 నిమిషాల్లో చేసుకోవచ్చు. మన దగ్గర పండుమిర్చి పచ్చడి లేదు అనుకుందాం కాసేపు. సో పండుమిర్చి తెచ్చేసుకొని పండుమిర్చి మెదిగిన తర్వాతకి, అంటే మిక్సీ అయితే మిక్సీ, గ్రైండర్ అయితే గ్రైండర్, మామూలుగా పండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు, ఉప్పు, జీలకర్ర, మెంతులు వేసి మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి పచ్చి వాటిని. ఆ తర్వాతకి అది పూర్తిగా మెదిగాక అందులో గోంగూర వేసి జస్ట్ ఒక రౌండ్ తిప్పితే సరిపోతుంది. అలా అయినా చేసుకోవచ్చు.
ఇది చెప్తూ నేను పోపులో ఇంగు వేసానండి, కరివేపాకు వేసాను. సో అది మర్చిపోవద్దు. మనకి పోపు కూడా రెడీ అయిపోయింది. ఈ లోపల గోంగూర కూడా చల్లారిపోయింది. ఇది ఎలా చెప్పాలి అంటే నేను అప్రాక్సిమేట్లీ మనం వేగిన తర్వాతకి ఒక గంట అయింది అనుకుందాం. ఒక గంటకి 2 గంటల వరకు అయితే పండుమిర్చి పచ్చడి వేసుకుంటే సరిపోతుందండి పర్ఫెక్ట్గా. ఇందులోనే కొంచెం పసుపు, పండుమిర్చి పచ్చడిలో మనం పసుపు ఆల్రెడీ వేస్తాం రుబ్బేటప్పుడు. చెప్పాగా ఇది ఆల్రెడీ మా ఇంట్లో ఉందండి, అందుకని నేను స్పెషల్గా మళ్ళీ కొంచెం ఇప్పుడు గోంగూర వేసి కలుపుతున్నాం కాబట్టి కొద్దిగా పసుపు వేసాను అంతే. అంతా ఒకసారి వేసి కలిపేసుకున్నాక మనం పోపు పెట్టేసుకున్నాం కదా, తాలింపు కూడా వేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే గోంగూర పండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది నన్ను అడిగితే ఒక ముద్ద తినాల్సిన వాళ్ళు 2 ముద్దలు ఎక్స్ట్రాగా తప్పనిసరిగా తింటారు. గోంగూర ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు, పండుమిర్చి ఇష్టపడిన వాళ్ళు ఎవరు. కానీ ఈ రెండింటి కాంబినేషను నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నేను చెప్పానని కాదండి, మీరు ట్రై చేయండి, లిటరల్గా చెప్తున్నా, చాలా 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 బాగుంటుంది. ఎప్పుడూ ఒకే రకం పచ్చడి తిని బోర్ కొడుతుంది అనుకోండి, ఇలా ట్రై చేయండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అంతే. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.